గుండప్ప, నా కోపం తెప్పించుకో. నా కోపం ఆకాశాన్ని అంటుకునేలా ఉంది. కర్రతో కొట్టాలంటే అప్పుడు రామ కావాలి, ఇంట్లో పనులు చేయించాలంటే రామ కావాలి, చివరికి గంటలు తేవాల్సొచ్చినా రామానే కావాలి. కానీ ప్రశంసలు కురిపించేది మాత్రం తాతాచార్యులకా. ఆయన పన్నాగం పన్ని నన్ను రాజ్యసభ నుంచి బయటికి పంపించేశారు.
తాతాచార్యని తిట్టడం మానే. ముందు నువ్వు ఈ బాదం పాలు తాగు, దీంతో మెదడు చురుగ్గా పనిచేస్తుంది.
ఏమీ అవసరం లేదు, నా ఆరోగ్యం చాలా బాగుంది, శారీరకంగా మానసికంగా కూడా. అయినా నేనెందుకు వీళ్ళ దగ్గర తలబాదుకుంటున్నాను? వీళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోరు. నేను నగరంలో షికారుకెళ్ళొస్తాను.
అటెక్కడికి వెళ్తున్నారు? అటువైపు పడక గది ఉంది, బయటికి వెళ్లే దారి ఇటు ఉంది.
నాకు బాగా తెలుసు, నేను నా జోళ్లు వేసుకోవడానికి వెళ్తున్నాను.
ఆ కానీ మీ ఖాళీ జోళ్లు పడక గదిలో లేవు కదా.
మరెక్కడున్నాయి?
మీరెక్కడ పెట్టారో అక్కడ.
నేను కాలి జోళ్ళు ఎక్కడ పెట్టాను?
మర్చిపోయారా? మీరు ఖాళీ జోళ్లు పడక గదిలో పెట్టారు,
అరే మరి నేను ఇప్పుడు పడక గదిలోకే కదా వెళ్తున్నాను.
కానీ వెళ్ళలేదు కదా. అంటే మీకు గుర్తులేదు మీరు మీ జోళ్లు పడక గదిలో పెట్టినట్టు. దీన్ని బట్టి తెలుస్తుంది మీకు మతిమరుపు రోగం ఉందని. చూసారా అత్తయ్య?
అయ్యో, నాకు ఏ రోగం లేదు.